హాయ్ అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జగదీష్ కుమార్ వర్మ ప్రాణాలు తీస్తూ ఉండటంతో అప్పుడే రామచంద్రయ్య అక్కడికి వస్తాడు. రామచంద్రయ్యని చూసి జగదీష్ రమాదేవి రా పారిపోదాం అని లాగుతూ ఉంటే అన్నయ్య మణిహారం కావాలన్నయ్య అని రమాదేవి అంటుంది. అయినా రామచంద్రయ్య రావటంతో ఇక రమాదేవిని లాక్కొని జగదీష్ పారిపోయి ఉంటాడు. అలా రమాదేవి జగదీష్ ఇద్దరు అక్కడి నుంచి పరుగులు పెట్టి పారిపోతారు. అక్కడికి ప్రాణాలు కోల్పోతున్న కుమార్ వర్మ చేతిలో ఉన్న డబ్బుల బ్యాగుని జగదీష్ లాక్కోవాలని ప్రయత్నిస్తాడు. అయితే అతను వదలకుండా ఆ బ్యాగుని గట్టిగా పట్టుకొని ఉండటంతో ఇక రామచంద్రయ్యని చూసి వాళ్ళిద్దరూ అక్కడి నుంచి పరుగులు పెట్టి పారిపోయి ఉంటారు. అయ్యా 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 నేను నిన్ను కాపాడుకుంటానయ్యా అని రామచంద్రయ్య చెప్తూ ఉంటే రామచంద్రయ్య పాప పాప కనిపించట్లేదు వెళ్ళి వెతుకు అని కుమారవర్మ చెప్పి ఉంటాడు. ఇక ఆ డబ్బులు బ్యాగు పట్టుకొని రామచంద్రయ్య పాప పాప అంటూ చుట్టుపక్కల మొత్తం కూడా వెతుకుతూ ఉంటాడు. ఇదమ్మా జరిగింది. ఆ రాజుగారి రాణిగారి వంశం పాలిట వాళ్ళు శత్రువులుగా రాక్షసులుగా మారిపోయి ఇప్పుడు డబ్బున్న వ్యక్తులుగా మారిపోయారు. ఈ విషయం నాతోనే సమాధి అయిపోతాననుకున్నాను బిడ్డ, నేను నీకిప్పుడు చెప్పాను, నువ్వు కూడా ఈ విషయం ఎవరికీ చెప్పకు బిడ్డ. ఈ విషయం నీకు తెలుసని తెలిస్తే వాళ్ళు నిన్ను ప్రాణాలతో ఉండనివ్వరు, చెప్పవు కదా చెప్పవు కదా అని రామచంద్రయ్య స్పృహ కోల్పోతాడు. చెప్పండి నాన్న అంటూ చామ్ రామచంద్రయ్య చేతిలో చెయ్యి వేసి ఉంటుంది. ఈ విషయం ప్రేమ్ బాబుకు తెలిస్తే ఎంత బాధపడిపోతాడో, ఎందుకంటే రమమ్మని అమ్మలా చూసుకుంటున్నాడు కదా అని చామ్ అనుకుంటూ ఉంటుంది. తర్వాత రమాదేవి జగదీష్ కోసం వెయిట్ చేస్తూ ఎదురు చూస్తూ ఉంటుంది. చంద్రిక కాఫీ తీసుకుని ఇదిగోండమ్మా అని ఇవ్వటంతో తీసుకోకుండా కాఫీ కప్పుని విసిరి పడేస్తుంది. నేరుగా చంద్రిక భయపడిపోతూ ప్రేమ్ దగ్గరికి వెళ్ళి ఏం జరుగుతుంది బాబు అని అడగటంతో కాసేపు ఆగితే తెలుస్తుందిలే అని ప్రేమ్ చెప్తాడు. అప్పుడే జగదీష్ కొన్ని పేపర్లు తీసుకురావటంతో తెలిసిందా ఆ కుర్ర లాయరు ఎవరన్నయ్యా ఎవరన్నయ్యా అని రమాదేవి రాక్షసిలా నిలదీస్తూ ఉంటుంది. మొత్తం వివరాలు తెలియలేదు కానీ కొన్ని వివరాలైతే తెలిసాయి అని జగదీష్ చెప్పటంతో ఊరు పేరు తెలిసిందా చెప్పు చెప్పు అని రమాదేవి అడగడంతో పేరైతే తెలిసింది, ఊరైతే తెలియలేదు, పేరు వచ్చేసి ఇల్లందుల చంద్రిక ప్రేమ్ కుమార్ అని చెప్పటంతో ప్రేమ్ చంద్రిక ఇద్దరు చాలా చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. గతంలో రమాదేవి చంద్రిక చేత అగ్రిమెంట్ తీసుకున్న పేపర్ని మనకిప్పుడు చూపిస్తూ ఉంటారు. ఇక జగదీష్ పేపర్లన్నీ కూడా గాల్లోకి విసిరికొట్టి మరీ ఇల్లందుల చంద్రిక ప్రేమ్ కుమార్ అని అర్చి చెప్తూ ఉండటంతో ప్రేమ్ మరింత టెన్షన్ పడుతూ ఉంటాడు. ఈ పేరు ఎక్కడో విన్నట్లుంది విన్నట్లు ఉంది అని రమాదేవి అరుస్తూ ఉంటుంది. ఎక్కడో విన్నట్లు ఉందంటే నీకు ఖచ్చితంగా వాళ్ళెవరో తెలిసే ఉంటుంది, గుర్తు చేసుకో చెల్లెమ్మ, చేసుకో చేసుకో అని జగదీష్ అంటాడు. గుర్తు రావట్లేదు అన్నయ్య, ఎవరైనా సరే వాళ్ళకంటూ ఒక రేటు ఉంటుంది కదా, ఎంత డబ్బిచ్చైనా సరే వాణ్ణి కొనేసి మన కాళ్ళ దగ్గర పెట్టేసుకుందాం అని ప్రేమ్ ముందుకే వచ్చి రమాదేవి చెప్తూ ఉంటుంది. అయితే ప్రేమ్ అన్న విషయం రమాదేవికి అస్సలు తెలీదు. మనం వాడిని కొనేస్తున్నాము, మన కాళ్ళ దగ్గర పెట్టుకుంటున్నాం, అంతకంటే ముందుగా మనం ముందు ఆ సంస్థానానికి వెళ్ళి రావాలి అని రమాదేవి చెప్పగానే రోజా ప్రేమ్ ఇద్దరు టెన్షన్ పడుతూ ఉంటారు. ఇప్పుడు సంస్థానానికి ఎందుకు చెల్లెమ్మ వెళ్ళటం అని జగదీష్ ప్రశ్నిస్తూ ఉంటాడు. రమ, ఒకే పేరుతో 100 మంది ఉంటారు అన్నంత మాత్రాన నువ్వు ఏంటి ఎవరో తెలుసని మాట్లాడుతున్నావు అని చెప్పి హర్ష లోపలికి వెళ్తాడు. ఆ రామచంద్రయ్య కూతురు ఆ రామచంద్రయ్య గారిని బయటికి తీసుకురావటానికి చాలా ప్రయత్నిస్తోంది. ముందు మనం ఆ సంస్థానానికి వెళ్ళామనుకో ఆ రామచంద్రయ్య భార్య బిడ్డలు ఎవరో తెలిసిపోతుంది కదా. మనకు ఆ కుర్ర లాయర్ ఎవరో తెలుసుకోవటానికి ముందు ఆ రామచంద్రయ్య బిడ్డ ఎవరో కూడా తెలుసుకోవటం చాలా ముఖ్యం. నేను తెలుసుకుంటాను అని రమాదేవి అంటుంది. అమ్మో, ఈవిడ ఇప్పుడు అక్కడికి వెళ్ళిందంటే నా గుట్టు కూడా బయట పడిపోతుంది కదా, అక్కడికి వెళ్లకుండా ఏం చేసి అడ్డుకోవాలి అని రోజా మనసులో అనుకుంటూ ఉంటే చంద్రిక ప్రేమ్ని కిచెన్లోకి లాక్కు వెళ్ళి, బాబు ఏం చేస్తున్నావు నువ్వు? నా ఇంటి పేరు పెట్టుకొని నువ్వు కేసు వాదించటం ఏంటి బాబు? అమ్మగారికి తెలిస్తే ఇంకేమైనా ఉందా అని చంద్రిక నిలదీస్తూ ఉంటే, చందు నువ్వెందుకు అంత టెన్షన్ పడుతున్నావు? నువ్వు అస్సలు భయపడకు. నీ ఇంటి పేరు తెలీదు కాబట్టి నీ ఇంటి పేరుని నీ పేరుకు చివర నా పేరును తగిలించుకొని నేను ఇలా చామ్ కేసుని వాదిస్తున్నాను. ఇప్పుడు అమ్మకిచ్చిన మాటని తప్పటం వల్ల వచ్చే నష్టమేమీ లేదు. నేను ఈ లాయర్ వృత్తిని పక్కన పెట్టడం వల్ల చాలామందికి న్యాయం జరిపించలేకపోతున్నాను. వాళ్ళకందరికీ చాలామందికి అన్యాయం జరుగుతోంది. వాళ్ళకందరికీ న్యాయం జరగాలంటే నేను ఈ కేసు టేకప్ చేయాల్సిందే. అందులోనూ రామచంద్రయ్య గారు చాలా మంచివారు. చామ్ కాపాడమని వేడుకుంది. నేను ఈ కేసు టేకప్ చేయకుండా ఎలా ఉంటాను చందు? చెప్పు చందు, నేను మంచి కోసమే ఇదంతా చేస్తున్నాను అని ప్రేమ్ చెప్తూ ఉంటే, అవును చంద్రిక, ప్రేమ్ చాలా మంచి పని చేస్తున్నాడు. I'm proud of you my boy. నలుగురికి మంచి జరుగుతుందంటే నువ్వు ఖచ్చితంగా ఈ పని చేసి తీరాల్సిందే. రమాదేవి కంటే ముందుగా నువ్వు ఆ సంస్థానానికి వెళ్ళాలి. ఏవైనా ఆధారాలు దొరుకుతాయేమో సేకరించాలి. నువ్వు రామచంద్రయ్యని కాపాడాలి అని హర్ష చెప్పటంతో అలాగే డాడీ అని ప్రేమ్ చెప్తాడు. వెంటనే ప్రేమ్ చామ్ దగ్గరికి వచ్చి జరిగిన విషయం మొత్తం చెప్తాడు. మనం రమమ్మ వాళ్ళ కంటే ముందుగా అక్కడికి వెళ్ళి ఏవైనా ఆధారాలు దొరుకుతాయేమో సేకరించాలి, రా చామ్ అని చెప్పి తీసుకువెళ్తూ ఉంటాడు. అన్నయ్య, మనం అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ రామచంద్రయ్య కూతురు ఎవరో తెలుసుకున్న తర్వాత మనకు సంబంధించిన సాక్ష్యాలు ఇంకా అక్కడ కొన్ని మిగిలి ఉన్నాయి. వాటిని కూడా మనం పూర్తిగా అంతం చేసి రావాలి. ఈ రామచంద్రయ్య లాంటి వాళ్ళు ఉంటే ఎప్పటికైనా ప్రమాదకరం కదా అని రమాదేవి అనడంతో అలాగే చెల్లమ్మ అని జగదీష్ అంటాడు. చామ్, అసలు రామచంద్రయ్య అంటే రమమ్మకి ఎందుకంత కోపం, వాళ్ళ మధ్య ఏం జరిగింది అని ప్రేమ్ నిలదీస్తూ ఉండటంతో ఏమో బాబు నాకు తెలీదు అని చామ్ తప్పించుకుంటుంది. చామ్కి ఖచ్చితంగా నిజం తెలుసు, కానీ నా దగ్గర చెప్పటానికి దాస్తోంది, భయపడుతోంది అని ప్రేమ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. తర్వాత జగదీష్ రమాదేవి ఉపేంద్రకి ఫోన్ చేసి మేము సంస్థానానికి వస్తున్నాం అని చెప్పటంతో మీకోసం అన్ని ఏర్పాట్లు కూడా చేశాను, వచ్చేయండి అని అతను చెప్తాడు. అలా ప్రేమ్ డ్రైవింగ్ చేస్తూ ఉంటే చామంతి, బాబు ఆ ఊరికి వెళ్ళాలంటేనే చాలా బాధపడుతోంది, నన్ను అందరూ ఎంత బాగా పలకరించేవాళ్ళో, ఇప్పుడు మమ్మల్ని నేరస్తుల్ని చేసేశారు అని చామంతి బాధపడుతూ ఉంటే, చూడు చామ్, అన్నీ సర్దుకుంటాయి, మనకు ఏదో ఒక ఆధారం దొరుకుతుంది, నువ్వు బాధపడకు, ఈరోజు నిన్ను ఇలా నిందలు వేసేవాళ్లే రేపు నువ్వు ఏ తప్పు చేయలేదని తెలుసుకున్న తర్వాత వాళ్ళే నీకు స్వాగతం పలుకుతారు అని ప్రేమ్ ధైర్యం చెప్తూ ఉంటాడు. ఇంకోవైపు రమాదేవి జగదీష్ కూడా బయలుదేరి వెళ్తూ ఉంటారు. చామ్ ఏమైనా తినేసి వెళ్దాము అని ఒక హోటల్ దగ్గర ప్రేమ్ ఆపటంతో ఇద్దరు కూర్చొని తింటూ ఉంటారు. అదే హోటల్ దగ్గరికి రమాదేవి జగదీష్ కూడా వచ్చి తింటూ ఉంటారు. అప్పుడే రమాదేవి ఆ రామచంద్రయ్య కూతురు ఎవరో ఖచ్చితంగా తెలుసుకొని తీరాల్సిందే అని మాట్లాడుతూ ఉంటే ఈ వాయిస్ ఎక్కడో విన్నట్లు ఉంది అని చామ్ వెనక్కి తిరిగి చూస్తుంది. అక్కడ రమాదేవి జగదీష్ ఉండటంతో ఒక్కసారిగా చామంతి ఇక పైట కొంగుని ముసుగుగా కప్పుకొని టెన్షన్ పడుతూ ఉంటే చామ్ ఏమైంది అని ప్రేమ్ అంటాడు. ఒక్కసారి అటు చూడు, మాట్లాడకు అని చామంతి ప్రేమ్ నోటి మీద తన చేతిని అడ్డుగా పెట్టేస్తుంది. దాంతో ప్రేమ్ కూడా ముఖాన్ని చాటు చేసుకుంటూ అయ్యో రమమ్మ వాళ్ళు కూడా ఇక్కడికే తినడానికి వచ్చారా అని ఇద్దరు టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక పక్క టేబుల్ దగ్గర వాళ్ళని చూసి వాళ్ళ కంట పడకుండా ఎలా తప్పించుకోవాలా అని ఆలోచిస్తూ ఉంటారు. అన్నయ్య పదన్నయ్య త్వరగా బయలుదేరి వెళ్దాం అని వాళ్ళిద్దరూ వెళ్తూ ఒక్క క్షణం చామ్ ప్రేమ్ ఉన్న సీటర్ దగ్గరే ఆగిపోతారు. ఏమైంది రమా అని జగదీష్ ప్రశ్నిస్తూ ఉంటారు. అయితే రమాదేవి చుట్టూ చూసుకుంటూ ఉంటుంది. ఈ లోపలే ప్రేమ్ చామ్ ఇద్దరు కూడా టేబుల్ కింద దాక్కొని ఉంటారు. ఏమీ లేదులే అన్నయ్య, పదన్నయ్య అని రమాదేవి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చామ్ వాళ్ళు వెళ్ళిపోయారు, నువ్వేం కంగారు పడకు, నేను ఉన్నాను కదా అని ప్రేమ్ ధైర్యం చెప్తూ ఉంటాడు. ఇక రమాదేవి జగదీష్ మహల్ దగ్గరికి వచ్చి కార్ని బయటే ఆపుకొని మహల్ని అదో రకంగా చూస్తూ ఉంటుంది. ఈ రమణమ్మ రమాదేవిగా మారటానికి నాంది పలికింది ఈ ఇండ్లే అని రమాదేవి అనుకుంటూ లోపలికి వస్తుంది. ఇక ఆ మహల్ని తదేకంగా చూసుకుంటూ తడిమి తడిమి చూసుకుంటూ లోపల తిరుగుతూ ఉంటుంది. ఈ లోపలే చామ్ ప్రేమను పట్టుకొని వెనుక దారి గుండా మహల్ లోపలికి తీసుకువస్తూ ఉంటుంది. చామ్, ఈ మహల్కి ఇన్ని దారులు ఉన్నాయని నీకెలా తెలుసు అని ప్రేమ్ ప్రశ్నిస్తూ ఉండటంతో, నేను పుట్టింది పేదింట్లో అయినా కూడా పెరిగింది మాత్రం ఈ ఇంట్లోనే బాబు, ఈ ఇంటితో నాకు చాలా అనుబంధం ఉంది, నాకు అన్ని దారులు తెలుసు అని రాజమార్గంలో కాకుండా ఇలా దొంగదారిన వెళ్లాల్సి వస్తోందని బాధపడుతూ తీసుకువెళ్తూ ఉంటుంది. రమాదేవి కంటపడకుండా చామ్ ప్రేమ్ ఇద్దరు కూడా మహల్ లోపలికి వచ్చేస్తారు. ఇక రమాదేవి అక్కడ రాజాగారి రాణిగారి ఫోటో వైపు చాలా కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటుంది. ఇక ఉపేంద్రేమో రెండమ్మ రెండేని తీసుకువెళ్తూ ఉంటారు. ప్రేమ్ చామ్ ఇక మేడ మీద ఉన్న ఒక గదిలోకి వెళ్తారు. చామ్ చామ్ రమమ్మ వచ్చేస్తోంది అని ప్రేమ్ చెప్పటంతో అయ్యయ్యో ఇప్పుడు ఏం చేయాలి అని చామ్ టెన్షన్ పడుతూ ఉంటుంది.